ఇదిగో రోజు పొద్దున్నే ఇదే పని కదా, పొద్దున్నే పుట్టపుచ్చుకొని వెళ్ళటం, ఒక గంట గంటన్నర ఆ చెట్టు చుట్టూ తిరగటం, అవి కోసుకురావటం. ఈ చెట్టు 50 అడుగుల పైన ఉంటుంది కదా, దాని పక్కన దాదాపు 25 అడుగులు ఎత్తు ఉంటుంది రేగు చెట్టు. చెట్టు చూపించండమ్మా అని అడుగుతుంటారు, మీ ఇల్లు ఎక్కడమ్మా, మీదే ఊరు అని. ఈ రేగు చెట్టు గురించి మన అడ్రస్ కూడా కావాల్సి వస్తుంది అందరికీ. ఊరు ఏదైనా ఆ చెట్టు ఎక్కడైనా పెరుగుతుంది. కాకపోతే మన దొడ్లో ఉంది కనుక మన ఊరు ఎక్కడ ఏంటి, ఎంత ఇంట్రెస్ట్గా పెంచిన చెట్టు అని ఇష్టంగా అడుగుతున్నారులే. కానీ ఊరు ఏదైనా చెట్టు ఎక్కడైనా పెరుగుతుంది. అసలు కాయ ఇదంతా సగం అయిపోయింది, సగం ఏంటి 300 అయిపోయింది కదా, 300 అయిపోయింది కాయ ఇది. చాలా తక్కువ ఉన్నట్టు ఇప్పుడు. మొదట్లో వీడియో చెట్టును చూపిలా, కాయలే చూపించాను, కోసిన కాయలు. అందుకని చెట్టును చూపించండమ్మా అంటారు. చెట్టును చూపించాలంటే మన కెమెరా చాలటల్లా అసలు. చాలా ఎత్తు, చాలా వెడల్పు కూడా ఉంది కదా, పెద్ద చెట్టు వృక్షంలాగా. ఇంకా దాంతో మనకి అంతా ఒకసారిగా చూపించడానికి అవ్వదులే. కానీ ఇక ఈరోజు మన ఇద్దరం పడి ఏరి దులిపి ముందు, తర్వాత ఏరి ఈ కాయలన్నీ పోగేసుకొని ఇంట్లోకి తీసుకెళ్ళి మళ్ళీ వాటిని గ్రేడ్ చేసి ఏదన్నా చిలకొట్టిన కాయ లేకపోతే డ్యామేజ్ అయిన కాయ ఉంటే ఏరేసి వాటన్నిటిని మళ్ళీ కవర్లో పెట్టి వాళ్ళకి కావాలి వీళ్ళకి కావాలని పంచటం, ఇది ప్రత్యేకమైన కార్యక్రమాలలాగా అయిపోయింది.
ఈ రేగికాయల సీజన్లో ఇది మనకి చాలా ఇంట్రెస్ట్గా ఉండే పనుల్లో ఒకటి.
మిగతా పనులన్నీ ఎటు పోతాయో పొద్దున్నే చేసేయి, ముందు ఈ పని చేశాక కానీ మిగతా పనుల జోలికి వెళ్ళను. ఇంకా వీటిని ఏం చేస్తారమ్మా కాయలు మీరు, అన్ని కాయలు అని
అంటారు. అందరికి పంచేది ఒక ఎత్తు అయితే
నేను కొన్ని కాయలను ఏం చేస్తానంటే పచ్చడి పడతాను, వడియాలు పడతాను. లాస్ట్ ఇయర్ వీడియోలు పెట్టాను, అప్పుడు అందులో కూడా మీకు ఈ రేగికాయలు వడియాల
వీడియో ఉంటుంది,
పచ్చడి వీడియో ఉంటుంది. అసలు అదైతే ఇంకా పచ్చడి పెట్టి మా చుట్టాలు వస్తే వాళ్ళకి బేసిన ముద్దలు చేసి పెట్టిన వీడియో ఉంటుంది, వీలైతే చూడొచ్చు. ఇంకా ఇప్పుడు కూడా నేను కొన్ని కాయలు తీసి పచ్చడికి రెడీ చేస్తున్నా. ఇట్లా కాకుండా ఇంకా రోజు
ఇంట్లో మాత్రం రేగికాయల వాసన ఉండదు. ఆ రోజు ఏరిని మొత్తం పంచేయటమే, అట్లా కవర్లలో పోసి
ఎవరెవరికి పంచుకోవాలో వాళ్ళందరికీ పంపిస్తుంటాను.
ఎందుకంటే ఈ ప్రకృతి మనకిచ్చిన వరం లాగా అనిపిస్తుంది, దాన్ని ప్రసాదం లాగా అందరికీ పంచేస్తాను అనమాట. నాకైతే ఇది చాలా ఇష్టమైన పని. నలుగురు తిని బాగున్నాయి అనుకుంటే అవి మళ్ళీ సీజన్ దాకా ఎక్కడా దొరకవు కనుక అది అట్లా గుర్తుండిపోద్ది వాళ్ళకి కూడా, నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనం కొని పెట్టే పళ్ళ కంటే ఇట్లా ప్రకృతి మనకిచ్చినవి సహజ సిద్ధమైనవి పంచుకోవాలనిపిస్తుంది.